ఓం అస్మద్గురుభ్యో నమః. అచర్వేదవో బ్రహ్మ ద్విబాహురపరో హరి అపాలలోచన శంభు భగవాన్ బాదరాయణ. త్రిమూర్తి స్వరూపుడైన వ్యాస భగవానుడు త్రికాల బాధితమైన మహాభారతాన్ని వర్షత్రయ కాలావధిగా క్రాంతిదర్శే రచించిన భారతీయులకు కాక విశ్వమానవులందరికీ జ్ఞానభిక్ష పెట్టాడు. శ్రీ మహాభారతం పంచమ వేదం అని ప్రఖ్యాతి చెందింది. ధర్మార్థ కామమోక్ష విషయాలతో పాటు వివిధ శాస్త్ర విషయాలను వ్యాసుల వారు ఇందులో క్రోడీకరించారు. అందుకే దీన్ని ఆదికవి నన్నయ్య, ధర్మతత్వజ్ఞులు ధర్మశాస్త్రమని, ఆధ్యాత్మ విధులు వేదాంతమని ఇత్యాదిగా కొనియాడారు. భారతం భానుమానింధుర్యది సూర్యరమిత్రయ తతో అజ్ఞానతమోంధస్య కావస్థ జగతో భవేత్. భారతం సూర్యచంద్రుడు ఈ మూడు నశించిపోతే ఈ జగత్తు అజ్ఞానాంధకారములతో మునిగిపోతుంది. జగత్తులోని అంధకారాన్ని సూర్యచంద్రుడు పారదోలినట్టే మానవ మనో జగత్తులోని అజ్ఞానాన్ని భారతం పారదోలుతుంది, జ్ఞాన ప్రకాశాన్ని కలిగిస్తుంది. ఈనాడు ప్రజలు అసంతృప్తితో, అసహనంతో, అసూయతో, ఈర్ష్యాద్వేషాలతో, ధనాకాంక్ష పరస్పరం బాధించుకుంటూ బ్రతుకు భారమై మనశ్శాంతి లేక మనుగడ సాగిస్తుంది. ఈ తరుణంలో మానవ మనస్తత్వాన్ని దర్పణమై నుంచి అల్లకల్లోలమైన మనసులకు ఆశ్వాసం కలిగిన నైతిక ధర్మాలను అందించి కారు చీకట్లో సూర్యోదయములై మార్గదర్శనం చేసే భారత గ్రంథం యొక్క పఠనం అత్యంత అవసరంగా తోచక మానదు.